గోవిందానంద సరస్వతి అని ఒక సన్యాసం ముసుగులో, సన్యాసి ముసుగులో కాషాయ వస్త్రం కట్టుకున్నానని చెబుతున్న ఒక వ్యక్తి శృంగేరి శారదా పీఠం మీద, శృంగేరి శారదా పీఠాధీశ్వరుల మీద, ఉభయ జగద్గురువుల మీద చాలా అనుచితమైన ప్రేరేపణలు అతను కొన్ని చేశాడు. వాటికి మేము ఈ పత్రికా సమావేశం ముఖంగా మేము అతను నేను ప్రశ్నించాను అనుకుంటున్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అతనికి మేము పత్రికా ముఖంగా మేము వాటికి సమాధానాలు చెప్తున్నాం. అతను మొట్టమొదట మాట్లాడుతూ ఏమన్నాడంటే, వైశ్యులకు సన్యాసం ఉండదు అని ఒక క్వశ్చన్ వేశాడండి. దానికి వైశ్యులకు సన్యాసం ఉందని శాస్త్రకారులు పండిత లోకం చెప్పి ఉన్నారు, అందులో ఏమాత్రం సందేహం కూడా లేదు. ఇక దండం విషయానికి వస్తే ఇక్కడ సన్యాసం అనేది ప్రధానమైంది. అంటే సన్యాసం తీసుకున్న వాళ్ళకి దండం అనేది తప్పకుండా ఉంటుంది, వారి చేతిలో పట్టుకొని ఉంటారు. దీని దానికి అంగ అంగములుగా దండకమండలం, కాషాయ వస్త్రం ఇత్యాదులన్నీ వచ్చాయి. సంప్రదాయంలో ప్రధానమును అనుసరించి వచ్చే అంగముల విషయంలో దేశకాలానుగుణంగా ప్రభేదములున్నవి. కొన్ని అంగములు కొన్ని చోట్ల ఆచరించబడతాయి, కొన్ని చోట్ల ఆచరించబడవు. అంటే ఆ యొక్క సన్యాసి ఉన్న ప్రదేశాలను బట్టి కూడా ఉంటాయి. ఉదాహరణకు ఆదిశంకరాచార్యుల వారు భస్మమును ధరించి ఉన్నారు. అందుకు వారి అష్టోత్తర శతనామంలో భస్మోధూళిత విగ్రహాయ నమః అని ఉంటుంది. అంటే వారి అష్టోత్తర సహస్రనామం మనం చేసుకుంటున్నప్పుడు దాంట్లో ఈ యొక్క నామం ఒకటి ఉంటుంది, భస్మోధూళిత విగ్రహాయ నమః. అలాగే దానికి అద దానికి అనుగుణంగానే దక్షిణ భారతంలో శృంగేరి పీఠాధిపతులు మరియు ఇతర మఠాధిపతులు కూడా సన్యాసులు కేవలం భస్మమును మాత్రమే ధరిస్తుంటారు. అంటే జగద్గురువులు కూడా చూస్తే మీకు ఒంటి మీద పుండరీకాలతో కనిపిస్తుంటారు. అంటే ఆదిశంకరాచార్యుల వారు మన ఈశ్వరుడికి ఎలా భస్మం ఉంటుందో అలాగే స్వామివారు కూడా భస్మాలు పెట్టుకుంటారు. కానీ ఉత్తర భారతంలో సన్యాసులు చందనం ధరించడం కూడా ఒక సాంప్రదాయంగా ఉంది. అంటే మనం తెలుపు రంగులో అది పెట్టుకుంటే వాళ్ళు కాషాయ రంగులో ఉన్న చందనాన్ని పెట్టుకుంటుంటారు. కానీ వాస్తవానికి యతులు చందనం ధరించడం నిషేధం. కానీ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు చందనమే పెట్టుకొని గురుగారిని నింద చేస్తుంటావు. మరి నువ్వు మాట్లాడే దాంట్లో మొదటి దాంట్లోనే ఒకటి తప్పు వస్తున్నది కదా. ఈ విధంగా అంగముల విషయంలో అనేక ప్రభేదాలు ఉన్నాయి. అయితే ఎక్కడ ఏ అంగం అనుష్ఠించబడాలి ఇత్యాది విషయంలో శాస్త్రజ్ఞులైన జగద్గురువులు మాత్రమే నిర్ణయిస్తారు. ప్రధానమైన సన్యాసము వైశ్యులకు ఉందనే విషయంలో సందేహం లేనప్పుడు తదంగంగా వచ్చే దండాదుల నిర్ణయ సకల శాస్త్ర పారంగతులైన శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు మొదలైన జగద్గురువులది వారికి ఇది సువిదితమే. అందువల్ల ఈ విషయమును ధర్మ సామ్రాట్టుగా జనులచే కీర్తించబడిన ద్వారకా బదరీ పీఠాధిపతులైన జగద్గురు శ్రీ స్వరూపానంద సరస్వతి మహాస్వామి వారు కూడా దీన్ని సమ్మతించారు. వారు కూడా ఎప్పుడు ఈ విషయమును తప్పుపట్టలేదు. అలాంటి తప్పు పట్టినప్పుడు నువ్వు వారి శిష్యుడి దగ్గర ఉన్నాను, నేను అక్కడ ఉన్నానని చెప్పేవాడు, నువ్వు తప్పు పట్టడం ఏంటి? అది తప్పు కదా. నువ్వు నువ్వు వేసిన ప్రశ్నలోనే తప్పు చేస్తున్నావు నువ్వు. అలాంటప్పుడు మిగతా ప్రశ్నలకి ఇంకా ఎన్ని తప్పులు ఉంటాయనేది మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. జగద్గురు శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు ఎప్పుడూ కూడా దీని మీద ఆక్షేపించలేదు. గుర్తుపెట్టుకో, నువ్వు కూడా నీకు జ్యోతిష్ పీఠం దక్కకుండా పోయేంత వరకు ఈ అంటే ఆయనకి జ్యోతిష్ పీఠాన్ని ఆయన ఉత్తరాధికారి చేస్తారని ఆయనకు ఒక ఆశ ఉండేది. పీఠాధిపతికి అసలు ఆశ ఉండకూడదు కదా. ఆయనకు ఆశ ఉండటం వల్ల ఏం చేశారంటే, అంతకాలం నేను అవుతాను, నేనే గోటిగాడు నక్కలాగా కూర్చొని ఆయన ఏం చేశాడంటే, నాకు పీఠం వస్తుంది కదా, నేను ఉత్తరాధికారి అవుతాను కదా అని చెప్పి ఆయన ఎన్నో ఆకాశంలో గాలి మేడలు కట్టుకొని ఉన్నాడు. ఎప్పుడైతే ఆయనకు ఆ పీఠాధిపత్వం దక్కలేదో అప్పటి నుంచి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అంటే నీకు అధికారం వస్తేనేమన్నా నువ్వు ఆ పీఠాన్ని ఇంకొక రకంగా మాట్లాడతావా, యతీశ్వరులు ఇంకొక రకంగా మాట్లాడతావా? నీకు ఎప్పుడైతే దక్కలేదో నువ్వు అప్పుడు నువ్వు మాట్లాడే పద్ధతుల్లో, నీ మా భాషలో, నీ యొక్క పరిజ్ఞానంలో మార్పు వస్తుంది. అది తప్పు కదా యతీశ్వరుడుగా. శృంగేరి పీఠంలో ఇంత అన్యాయం జరుగుతుంటే ఏ పండితులు ఎందుకు ప్రశ్నించట్లేదు అని ఆయన క్వశ్చన్ వేశాడు. అంటే ఏం అన్యాయం జరుగుతున్నది అంటే, నీ దృష్టిలో అన్యాయం జరిగితే ప్రపంచం అందరికీ అన్యాయం జరుగుతున్నట్టు కదా. అంటే లోక పసిగర్ల వాడికి లోకం అంతా పచ్చగా కనిపించింది అన్న చందాన నువ్వు చేసే పద్ధ పద్ధతి అనేది ఉంది.